అసిఫాబాద్ జిల్లా జైనూరు ఆదివాసీ గిరిజనులపై అత్యాచారాలు, దాడులు, అక్రమ కేసులు మరియు అక్రమంగా తిష్టవేసిన ముస్లింలను వెంటనే మైదాన ప్రాంతాలకు తరలించాలని, రాజ్యాంగ ఐదవ షెడ్యూల్లోని గిరిజనుల హక్కులు, పీసా చట్టం ఒకటి బై డెబ్బై యాక్ట్ అమలు చేయాలని తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గారికి ఫిర్యాదు చేసిన బీజేపీ ఎస్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కళ్యాణ్ నాయక్ గారు మరియు అధికార బృందం. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో మహిళలపై అత్యాచారాలు, దాడులు, అక్కడ నివసిస్తున్న గిరిజనులపై పోలీసుల అక్రమ కేసులు, అదేవిధంగా ట్రైబల్ యాక్ట్ ఒకటి బై డెబ్బై ప్రకారం ట్రైబల్స్ మాత్రమే ఏజెన్సీ ఏరియాలలో నివాసం ఉండాలి, కానీ ఆ జిల్లాలో ఐదు వందలకి పైగా ముస్లిం కుటుంబాలు నివాస ప్రాంతాలు ఏర్పాటు చేసుకొని వ్యాపార కార్యకలాపాలు సాగిస్తున్నారని, అదేవిధంగా ఆసిఫాబాద్ జిల్లాలో నివసిస్తున్న అరవై నాలుగుకి పైగా ముస్లింలు కుటుంబాలు గిరిజన ఆదివాసీ మహిళలను లవ్ జిహాద్ పేరుతో వివాహం చేసుకుంటున్నారు. అదేవిధంగా అక్కడ నివసిస్తున్న గిరిజన ఆదివాసులపై ముస్లిం కుటుంబాలు ఆధిపత్య పోరు చలాయిస్తూ భూ కబ్జాలకు, ఇండ్లు, ప్రభుత్వ పథకాలను అక్రమంగా వినియోగించు రిపీట్ అక్రమంగా వినియోగించుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్రంలో గిరిజనులపై దాడులు చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం మైనార్టీ ఓట్ల కోసం పాకులాడడం సిగ్గుచేటు. గిరిజన ప్రాంతంలో నివసిస్తున్న ముస్లింలను ఇక్కడ నుంచి తరిమివేయాలి. గిరిజన సాంప్రదాయాలను ధ్వంసం చేస్తూ గిరిజన హక్కులను కాలరాస్తున్న వారిని తరిమివేయాలని చెప్పారు. అదేవిధంగా చట్టం అమలు చేసేటట్లు ప్రభుత్వానికి ఆదేశించగలరని గవర్నర్ గారిని కోరడం జరిగింది. డాక్టర్ కళ్యాణ్ నాయక్ గారు అందించిన ఫిర్యాదును స్వీకరించిన అనంతరం గవర్నర్ గారు సానుకూలంగా స్పందించి త్వరలో ఆసిఫాబాద్ జిల్లా జైనూరుకు వచ్చి గిరిజనులకు వెంటనే న్యాయం చేస్తామని, పీసా చట్టం అమలు అయ్యేటట్లు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమానికి డాక్టర్ కళ్యాణ్ నాయక్ గారితో పాటు బీజేపీ ఎస్టీ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యులు బిక్కునాథ్ రిపీట్ BJP ST Morcha జాతీయ కార్యవర్గ సభ్యులు బిక్కు నాథ్ నాయక్ గారు, ఎస్టీ మోర్చా రాష్ట్ర జనరల్ సెక్రటరీ నేనావత్ రవినాయక్ గారు, ఎస్టీ మోర్చా రాష్ట్ర జనరల్ సెక్రటరీ కోట్నాక్ విజయ్ గారు, S T Morcha vice president Raju Rathod గారు, బీజేపీ రాష్ట్ర నాయకులు రితేష్ రాథోడ్ గారు, ఎస్టీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి బానో తనుష గారు మరియు S T Morcha women wing convener Banoth Jyothi గారు మరియు రాష్ట్ర పదాధికారులు పాల్గొన్నారు.
హిందువుల సర్కారు మళ్ళా గిరిజన జైలుకు పంపడం జరిగింది.
మహిళలకు దాడి వాళ్ళ రేవంత్ రెడ్డి గారి వాళ్ళ ఇవాళ అదేవిధంగా ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కావస్తుంది. ఇవాళ జైనూరులో ఇవాళ ఎక్కడ లేరు. జైనూరులో ఏం జరుగుతుంది? ఇవాళ ముస్లిం కుటుంబాలు ఇవాళ ఏజెన్సీ ఆదిలాబాద్ లో ఇవాళ జైనూరులో ఐదు మంది ఇవాళ తిష్ట వేయడం జరిగింది. గిరిజనులకు రావాల్సిన ఇవాళ సబ్సిడీలు కావచ్చు, ఇవాళ ఒక ఇవాళ కమర్షియల్ కాంప్లెక్స్ కావచ్చు, జైనూరులో వెళ్ళి వాళ్ళ వాళ్ళ ఇవాళ వాళ్ళు ఇవాళ తిష్ట వేసి ఆదివాసులు రాష్ట్ర ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి గారు పీసా చట్టం అమలు చేయి, వన్ not seventy చేస్తా ఉన్నాను. ఎందుకంటే అక్కడ విషయాలు అనేక విషయాలు రా నాలుగు మంది కుటుంబాలు ఇవాళ ఆదివాసీ కుటుంబాలు మహిళల నుంచి ఇవాళ కొంతమంది ఆదివాసీ యువకులకు చంపి ఇవాళ ఇవాళ వాళ్ళకు పెళ్లి చేసుకోవడం జరిగింది. ప్రభుత్వం విచారణ ఆదివాసీ మహిళలకు పెళ్లి చేసుకున్న ముస్లిం కుటుంబాలు వెంటనే ఏజెన్సీ ప్రాంతం నుంచి వాళ్ళ అదేవిధంగా ఇవాళ మీరు శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా కార్యక్రమం చేపట్టాలంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం కనుక ఈ రాష్ట్ర ప్రభుత్వ విచారణ చేపట్టాలి. ఇవాళ ఆదివాసీ గిరిజనుల మీద సుమారు అరవై మంది గిరిజనుల జరిగింది. కనుక రాష్ట్ర ప్రభుత్వము జైనూరులో జరిగిన సంఘటన సభ ఇవాళ షేక్ శిక్ష విధించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని స్పందించడం జరిగింది. జరిగినా ఎక్కడ ట్రైబల్ల మీద అన్యాయం జరిగినా అమలు చేయకుండా వెంటనే ఇవాళ నేను ఆదివాసులకు అండగా ఉంటా అని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి సమగ్ర అడవి హక్కుల చట్టం చట్టం కావచ్చు, ఇవాళ వన్ not seventy act చట్టం కావచ్చు జరుగుతున్నాయి. గిరిజనులు ఉండకుండా చేస్తా ఉన్నారు. ఇవాళ గిరిజనులు.